బాగా నిండిపోతూ ఉన్నాయి. ఎక్కడ పట్టినా కూడా పరిసర ప్రాంతాలన్నీ మొత్తం వర్షం ప్రభావంతో ఎక్కడ ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితులే లేవు. ఎలా ఉన్నాయి బయట పల్లెటూరుకి దగ్గరలో అంటే నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఏంది అనేది మనం చూద్దాం ఒకసారి. లైవ్లో ఉన్నాము చూడండి. చూస్తున్నారా? చూడండి, ఎక్కడ ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితే లేదు. పైగా వర్షంతో జనాభా బయట తిరిగే ఇబ్బందుల్లో ఎక్కువగా ఉన్నారు. అసలు షాప్స్ కానివ్వండి, ఏవి పెట్టే అవకాశం కానివ్వండి, ఏమీ లేదు. అటువంటి పరిస్థితులు బయట సంచారమే లేకుండా పోయింది. అంటే ఈ ఇళ్లలో నుంచి అసలు బయటికి రావడమే కష్టంగా ఆలోచిస్తున్నారు జనాభా. వాన ఎప్పుడు ఆగుతుందా, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళి ఏదైనా పని చేసుకుందామా అనే విధంగా ఉన్నారు. చూస్తున్నారు కదా, చూడండి. ఇప్పుడు కొంచెం వాన ప్రభావం కొంచెం అనేది తగ్గింది. వాన ప్రభావం తగ్గడం వల్ల కొంతమంది అక్కడక్కడ కనిపిస్తున్నారు మనకి. ఈ మోస్తరు వర్షం నుంచి అతి భారీ వర్షాలు ఈ 3 రోజులు కురిసే అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల బయటికి రావాలంటే జనాభా ఆలోచిస్తూ ఉన్నారు. చూసారా, ఇవాళ మధ్యాహ్నం నుంచి స్కూల్ పిల్లలకు కూడా సెలవులు ప్రకటించారు. చూస్తున్నారు కదా, స్కూల్ పిల్లలకే కాదు కాలేజీలకు కూడా సెలవులు ప్రకటించారు. వర్షం వల్ల వర్షం తీవ్రత స్థాయి పెరుగుతుందన్న ఆలోచనతో మళ్ళీ పొద్దుపోయి ఇళ్ళకి చేరుకోవాలంటే కష్టం అనే ఆలోచనతో స్కూల్కి, కాలేజీలకి మొత్తం అన్నిటికీ సెలవులు ప్రకటించడం జరిగింది. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు నెల్లూరు అవుట్స్కట్స్లో ఉన్నాము. అంటే విలేజ్, దీన్ని గాంధీనగర్ అంటారు. గాంధీనగర్ ఇందిరమ్మ కాలనీ ఏరియా ఇది మనం వెళ్ళేది. చూడండి, స్కూల్ పిల్లకాయలు వ్యాన్లు మధ్యాహ్నం సెలవులు ఇవ్వడం వల్ల అప్పుడే తిరుక్కొని వచ్చేస్తున్నాయి కొన్ని వ్యాన్లు అయితే. కొంతమంది వెనక చిక్కు ఉన్న వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి దింపుతూ ఉన్నారు. ఈ వర్షం వల్ల చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి కానివ్వండి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరికి నిత్యం పని చేసుకునే వాళ్ళకైతే చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఎప్పుడు ఏవో వెహికల్స్ జనాభా రద్దీగా తిరిగే ప్రాంతాల్లో కూడా మనకి అసలు రద్దీ అనేదే లేదు, ఖాళీగా ఉంది వే మొత్తం. ఇదంతా విలేజ్ బయోగ్రఫీ అండి. విలేజ్ పక్క మనం వెళ్తూ ఉన్నాము. గూడూరు పరిసర ప్రాంతాల్లో ఇది ఒక ప్రాంతం అండి. చూడండి ఎలా ఉందనేది.
నిత్యం పనులు చేసుకునే వాళ్ళకైతే భలే సమస్యలుగా ఉన్నాయి. చూస్తున్నారా? ఇప్పుడే కొంచెం వర్షం తగ్గడం వల్ల బయటకు వచ్చేదానికి జనాభా ఆలోచిస్తున్నారు. రెండోది ఏంటంటే పనులు చేసుకునే వాళ్ళకి సమస్యగా తయారై ఉంది. వ్యాపారస్తులకు కూడా అదే పెద్ద సమస్యగా తయారైంది. వ్యాపారస్తులు కూడా షాపులు క్లోజ్ చేసుకుని ఉండాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు. వర్షానికి ఎవరు బయటికి రాకపోవడం వల్ల వ్యాపారాలు లేక వ్యాపారస్తులు కూడా దిగులు పడిపోయారు బాగా. చూడండి, షాపులు సగానికి సగం క్లోజ్ చేసే ఉన్నాయి. ఏంటంటే వ్యాపారాలు ఉండవు అన్న ఒక ఆలోచనతో వీళ్ళు కూడా ఇళ్లలోనే ఉండిపోవడం జరిగింది, షాపులు తీయకుండా. ఏదైనా జన సంచారం ఉంటే కదండి మనకి ఏదైనా జరుగుతుంది వ్యాపారం అనే ఆలోచనతో ఉండగలుగుతారు. అదే జన సంచారమే లేనప్పుడు ఏముంటారు చెప్పండి? చూడండి, షాపులన్నీ క్లోజ్. ఎక్కడైనా ఒక నిత్యావసర వస్తువులు తప్ప కొరవ షాపులన్నీ క్లోజ్ చేసుకో ఉన్నారు. చూస్తున్నారా? 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. చెన్నై, నెల్లూరు, ఇటుపక్క కావలి, ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ విపరీతంగా వర్షంతో కురిసే అవకాశం ఉంది. ఇంతకుముందు మనం వర్షాకాలంలో వర్షాలు చూస్తున్నాము. కానీ ఇవి ఒక మోస్తరు నుంచి అతి భారీ వర్షాలుగా నమోదు అయి ఉన్నాయి. నాన్ స్టాప్ అంటే మామూలుగా గ్యాప్ ఇవ్వకుండా వర్షం పడుతూనే ఉంటుందండి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా, ఏ పని చేసుకోవాలన్నా సమస్యగా తయారయ్యే పరిస్థితులు. వర్షం పడడం ఆగింది, మళ్ళీ ప్రారంభమైంది. ఆగడం అంటే వర్షం పూర్తిగా ఆగడం కాదండి, సన్న చోర పడుతూనే ఉంటుంది చోర చోరగా. అప్పుడు మాత్రం గ్యాప్ ఇచ్చినప్పుడు ఒక్కరవ్వ మనం వెళ్ళి ఏదైనా పని చేసుకోగలిగే వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎక్కడ మనకి జనసంచారమే కాదు, మామూలుగా ఆటో వాళ్ళైనా తిరుగుతూ ఉంటారు. అలాంటిది ఆటో వాళ్ళు కూడా తిరిగేది కూడా అవకాశం లేదు. దేనికంటే ఎవరైనా ఇళ్లలోంచి బయటకు వచ్చి ఎక్కడికైనా బజార్లకి వాటికి వీటికి వెళ్ళాలనే ఆలోచనతో ఉంటే కదా వీళ్ళకైనా బాడుగులు వస్తాయి, వెళ్తారు. అలాంటి ఆలోచనే లేదు, బాడుగులే లేవు, జనాభా బయటికే రావడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎవరు వెళ్తారు చెప్పండి? చూస్తున్నారా? బాగా గమనించండి మీరు. చూస్తే ఎక్కడ చుట్టుపక్కల మీకు దరిదాపుల్లో ఎవరు అసలు ఆ సంచారం అనేదే లేదు. ఇందాక మనం ఇంకో లైవ్ వీడియో చేశాను. ఆ లైవ్ వీడియోలో మీరు చూసే ఉండుంటారు. ఏంది మెయిన్ మార్కెట్ రూట్లో కూడా జన సంచారం అనేది లేదు. చూస్తున్నారా? చూడండి, ఆటో కూడా వస్తుంది. ఆటోలో కూడా జనాభా ఎవరు లేరు. ఖాళీ ఆటోలు వేసుకొని తిరగాల్సి వస్తుంది. ఏంటంటే వాళ్ళకి పూట గడవాలంటే జనాభాని ఎవరో ఒకరిని నేను తీసుకెళ్ళాలి, వదిలిపెట్టాలి. ఆ డబ్బులతోనే వాళ్ళ జీవనోపాధి అనేది గడపాలి. చూడండి, ఇళ్ళకి డోర్లు మరీ తలుపులు బిగించి చేసుకొని మరీ పడుకొని ఉన్నారు. <chuckles> రాత్రిళ్ళ పూటే బెస్ట్ అనేటట్టున్నారు. చూడండి, మామూలుగా అయితే మనకి ఈ టైంలో ఈ క్లైమేట్‌కి అసలు మామూలుగా వర్షం పడకుండా ఉంటే ఈ అందరూ తలుపులు తీసే ఉంటారు. కానీ ఆ చల్లటి గాలి, పైగా ఇప్పుడు ఏందంటే శీతాకాలంలో ఈ వర్షాలు పడడం వల్ల ఏందంటే ఈ చలి గాలుల తీవ్రత ఎక్కువ స్థాయిలో ఉంది. దానివల్ల ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, జలుబులు, దగ్గులు ప్రతి ఇంట్లోనూ ఒక సమస్య ప్రాబ్లమ్ అనేది క్రియేట్ అవుతూ ఉంది. అందుకని ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తలుపులు డోర్లు లాకులు చేసి మరీ పడుకోనున్నారు. ఇంట్లో నుంచే బయటికి రాకుండా. ఎవరైనా పెద్దవాళ్ళ వరకు ఏదైనా ముఖ్యమైన పనులుంటే మాత్రం బయటికి వెళ్ళి చూసుకొని వస్తూ ఉన్నారు. చూస్తున్నారు గదా మీరు. చూస్తున్నారు గదా! ఇది పరిస్థితి. వాతావరణం అయితే ఇలా ఉంది. నేను మీ శ్రీనివాస్. ఆ లైవ్ అప్డేట్‌ల కోసం మా ఛానెల్‌ని వీక్షించండి. లైవ్ అప్డేట్‌లే కాదు, మేము అనేక వీడియోలనేవి చేస్తూ ఉంటాం. rohik srinivas vlogs అని పెట్టి ఛానల్ పేరు పెట్టామండి. మీకు తెలుసు, మా ఛానల్‌ని మీరు చూస్తూ ఉండేవాళ్ళైతే మీకు తెలుసు ఏమేమి పెడుతున్నాం ఏంటి అనేది. ఛానల్లో అన్ని రకాల అప్డేట్ చేస్తామండి. ఒకటని కాదు, అన్ని రకాల వాటి గురించి, అంటే ఒక మనకి ప్రజలకు ఏదైతే అవసరమో వాటి గురించి, ప్రజలకు ఏదైతే అవసరమో వాటి గురించి, వ్యవసాయం గురించి, పొలాల గురించి, దిగుబడుల గురించి, ఇంకెక్కడైనా షాపింగ్ మాల్స్ గురించి, షాపింగ్ల గురించి, ఇలా అనేకం, ఒకటి కాదు అనేకం పెడుతూనే ఉంటాము. అప్డేటింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. నూతనంగా కొత్తగా ఏదైనా ట్రై చేయాలి, ప్రత్యేకంగా చేయాలని ఆ ఇదితో చేస్తాము. కానీ పరిగెత్తి పరిగెత్తి చేయాలంటే మన వర్క్‌లు మేము చేసుకుంటూ చేయాల్సిందే కదండీ. యూట్యూబ్ అనేది మనం యూట్యూబ్ వీడియోలు పెట్టంగానే ఎవరికి డబ్బులు వచ్చేసేయవు. మనం నిదానంగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి చేసుకుంటూ చేసుకుంటూ డెవలప్‌మెంట్ అనేది అవ్వాలి. అంతేగాని ఒక్కసారిగా యూట్యూబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తున్నాయనే ఆలోచన అయితే లేదు. అందుకని ఏదో ఇది పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవాల్సిందే. అంటే మన జాబు వర్క్ ఏదో చూసుకుంటూ ఒక ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు మాత్రమే చేసుకోగలరు. లేదు support, mother support, family support ఏదైనా ఉంది అంటే, ఏదైనా ఉంటే వాళ్ళు ఇండివిజువల్‌గా దాని మీదే ఆధారపడి ఫుల్ టైం చేసేవాళ్ళు బాగా క్లిక్ అవుతున్నారు.
ఫుల్ టైమ్ చేయకుండా హాఫ్ టైమ్ చేసేవాళ్ళు మాత్రం క్లిక్ అవ్వలేకపోతున్నారు. దేనికంటే ప్రతి ఒక్కరికి ఎవరండి ఈ రోజుల్లో ఎంకరేజ్ చేసేది? అసలు ఫ్యామిలీ మెంబర్స్ ఎంకరేజ్ చేయాలన్నా కష్టం. దేనికంటే ఇన్‌కమ్ సోర్సెస్ డబ్బు, డబ్బు, డబ్బు. ప్రజలకి ఎవరికి పట్టినా కూడా డబ్బు సమస్య. దేనికంటే నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి. అందువల్ల ప్రతి ఒక్కరు డబ్బు కోసం పరిగెడుతున్నారు. ఆ డబ్బు కోసం పరిగెడుతూ డబ్బు కోసం డబ్బు, డబ్బు, డబ్బు అనే ఆలోచన ప్రతి ఒక్కరిది. అంతేగాని ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా యూట్యూబ్ ఛానెల్ పెట్టి సపోర్ట్ చేస్తారంటే అది లేదు. దేనికంటే డబ్బు లేనిదే ఈరోజు జీవితం అనేది ముందుకు వెళ్ళడం లేదు. ఇంటి బాడుగలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఫోన్ బిల్లులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి మన లైఫ్‌లో ప్రతి ఒక్క పార్ట్‌కి, ప్రతి ఒక్క ఇదికి ఇంపార్టెన్స్ అంటే డబ్బు ముఖ్యమైపోయింది. అలాంటి టైంలో మనకి ఎంత ప్యాషన్ ఉన్నా, మనకి ఎంత ఇది ఉన్నా గూడా, మనకి ఆఖరికి రిలేషన్‌షిప్‌లో ఉండేవాళ్ళు గావచ్చు, రిలేటివ్స్ గావచ్చు, నేను ఒక ఛానెల్ పెట్టాను సపోర్ట్ చేయమంటే సబ్‌స్క్రైబర్స్ గూడా సబ్‌స్క్రైబ్ గూడా చేయడం లేదండి మెయిను. అరే! సబ్‌స్క్రైబ్ దాకా పోతున్నాం. లైక్ చేయడం లేదు, కామెంట్ పెట్టడం లేదు. ఎందుకంటే అలా తయారైపోయి ఉన్నారు ప్రజలు. ఏంది? అలా తయారైపోయినారు ప్రజలు. అందరిని అంటున్నానని కాదు. ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎంకరేజ్ చేసి ముందుకు డెవలప్ అవ్వాలి. వీళ్ళు ఏదో రూ. 10 సంపాదించుకోవాలి. చేతనైంది ఏదో చేస్తున్నారు, కష్టపడుతున్నారు. మన చేతనైంది మనం ఏం చేస్తాం ఇప్పుడు? ఒకటండి ఎందుకో నాకు అర్థం కాదు. చాలామంది ఇప్పుడు వ్యూస్ చూసేవాళ్ళు దాదాపు 10,000 మంది, 1,00,000 మంది, 2,00,000 మంది ఉంటారు. కానీ ఒక లైక్ కొట్టేవాళ్ళు మాత్రం 500 మంది, 300 మంది, 1000 మంది, 100 మంది, 10 మంది, 20 మందే ఉంటారు. లైకులు ఎందుకు కొట్టరో నాకు అర్థం కావడం లే. లైకులు కొట్టడం వల్ల వచ్చే నష్టం ఏంటి? ఇప్పుడు ఒక లైక్ కొట్టడం వల్ల వీళ్ళకొచ్చే నష్టం ఏంటి? యూట్యూబ్ అయితే చూస్తారు. కరెక్టే. కాదనడంలే. కానీ ఏందంటే ఒక్క లైకే కదా! అంటే నా ఛానెల్ అనే కాదు. ఏ ఛానెల్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక లైక్ కొడితే ఒక రవ్వ ఎంకరేజ్ చేసినట్టే కదా! ఓహ్! ఓకే. ఎంకరేజ్ చేసినట్టు. అంతే కాదు ఏదైనా వీళ్ళు మిస్టేక్ చేశారు. మిస్టేక్ చేస్తే ఒక మీరు చెప్పండి. ఏదో విధంగా ఈ విధంగా ఫలానా మిస్టేక్ చేశారు మీరు. ఫలానా మిస్టేక్ చేశారు. ఆ మిస్టేక్ ఇది, ఇది. ఈ మిస్టేక్‌ని మీరు సరిదిద్దుకోండి. ఇలాంటి మిస్టేక్ మళ్ళీ చేయకండి అని చెప్పి ఎంకరేజ్ చేయడమో, లేకపోతే ఏదైనా అర్థమయ్యేలా చెప్పడం ఏదో ఒకటి చేయాలి గదా! అప్పుడే ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరు ఫామ్‌లోకొస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. చూస్తున్నారు గదా! షాపులు ఎలా ఉన్నాయి? ఏంటి అనేది. ఇంకా దగ్గరగా చూద్దాం ఉండండి.
వర్షం ఆగిందండి, వర్షం ఆగింది. బయట వాతావరణం అయితే అలాగే చల్లగా ఉంది. చూస్తున్నారు కదా, బయట వాతావరణం అయితే చల్లంగా అలాగే ఉంది. ఇప్పుడిప్పుడు జనాలు తిరుగుతూ ఉన్నారు. షాపులు అయితే క్లోజింగ్లోనే ఉన్నాయి. చాలా షాపుల వరకు, చాలా షాపులు క్లోజింగ్లోనే ఉన్నాయి. మనం చూస్తున్నాం ఇప్పుడిప్పుడు జనాలు తిరగడం స్టార్ట్ అయ్యారు. మనం కూడా కార్లోంచి బయటికి దిగి కార్లోంచి బయటకు వస్తున్నాం. చెప్తున్నాను కదండి, ఇలా ప్రతి ఒక్కరికి జీవనోపాధి సమస్యలు ఎన్నో ఉంటాయి. ఒక యూట్యూబే లైఫ్గా చేయాలి అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. అలా చేసే వాళ్ళల్లో అంటే లైఫే అదే అనే విధంగా చెయ్యాలి అంటే ముందు మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అవ్వాలంటే దాదాపు 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలి. 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలి. తర్వాత వాచింగ్ అవర్స్ ఒక 4000 వాచింగ్ అవర్స్ రావాలి. ఇలా ఒకటేంటి చాలా ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే మనకు కూడా, మనం కూడా ఏంటంటే కారు ఎందుకు దిగామంటే ఇక్కడ ఏదైనా ఫుడ్ ఐటెం తీసుకుందాము అని దిగాము. షాపులన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఫుడ్ ఐటెం అంటే ఏం లేదండి, మెడిసిన్, ముందు మెడిసిన్ తీసుకోవాలి పిల్లలకి. జలుబు, దగ్గులు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏం చేస్తాం ఈ వానలకి వీటికి ఈ విధంగా ఉంది తయారయ్యి. షాపులు అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఎక్కడ షాపులు ఏమో లేవు. ఏం చేయాలి ఇప్పుడు? అన్ని షాపులు క్లోజింగ్లోనే ఉన్నాయి ఆల్మోస్ట్. ఇదేదో మెడికల్ షాప్ ఉంది, క్లోజింగ్ షాపు. ఓకే, ఏం తీసుకుందాం? గోధుమ పిండి ప్యాకెట్ ఉందా? ఏం స్వామి? అబ్బా, ఎక్కడ ఉంటాయి ఇప్పుడు? ఓహో, షాపులు ఏం కనపడడం లేదు. ఏం చేయాలండి? షాపులు ఏమో కనపడడం లేదు. ఏడ కొనాలో ఏంటో అర్థం కావడం లేదు. ప్రొవిజన్ షాప్ ఏడైనా ఉంటే చూడాలా. ప్రొవిజన్ షాప్ ఏడైనా ఉందా లేదా? ఇదేదో మాటు కూరగాయలు ఉన్నాయి ఇక్కడ. అబ్బా, చూస్తున్నారు కదా పరిస్థితులు బయట అయితే ఇలా ఉన్నాయి. తిరిగే వాళ్ళైతే లేరు, తిరగని వాళ్ళు ఎక్కువ. చూడండి మొత్తం క్లోజు. ఇటు చూస్తే క్లోజు.
అబ్బా! మా ఆశీర్వాద్ ఆటా ఉందమ్మా? పిల్స్బరీ ఉందా? ఆశీర్వాద్ ఉందా? సరే ఇవ్వండి.
60 రూపాయలు.
ఇవ్వండి ఇవ్వండి.
42. 6 ఫోన్ పేనా?
క్యాష్ అయినాక ఏదో.
బయట ఉందా?
ఇదండి చూస్తున్నారు కదా, వాతావరణం అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. వర్షం అయితే తగ్గుముఖం పట్టింది. వర్షం అయితే తగ్గుముఖం పట్టింది. ఇప్పుడిప్పుడే జనాభా తిరుగుతూ ఉన్నారు. ఒకరొకరుగా ఒకరొకరుగా బయటకు వస్తున్నారు. కానీ షాపులు అంగళ్ళు అయితే లేవు. వెతుక్కోవాల్సి వస్తుంది అంగళ్ళు అయితే. చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. మనం లైవ్లోనే ఎంతసేపు ఉంటాం అంటే కాసేపు ఉంటాము. చూస్తున్నారు కదా, ఫార్మసీలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. కొరవ చిల్లర అంగళ్ళన్నీ మూసేస్తున్నాయి. ఇదిగోండి. సరేనండి. సరేనండి. మనకైతే ఇదిగోండి పిల్స్బరీ లేదంట, ఆశీర్వాద్ దొరికింది. ఏం చేస్తాం, అంగళ్ళే లేవు మొదలు. అంగళ్ళే లేనప్పుడు ఏది దొరికితే అదే తినాలి, అదే చేసుకోవాలి దాంతోనే. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా, వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. ఎంతసేపు ఉంటుందో ఏందో తెలీదు. వా చూస్తున్నారా, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. గ్యాపే లేదు. ఓ వాయించేసేటట్టు ఉంది వర్షం. అబ్బా! వర్షం అయితే ఓ రేంజ్లో కురుస్తుంది. చూస్తున్నారు కదా, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ ఎప్పటికి ఆగద్దో ఏమో తెలియదండి. అంగళ్ళు లేవు. నేనైతే ఇప్పుడు చూసారు మీరు, ఒకదానికోసం పోతే ఇంకోటి ఉంది, ఇంకో దానికోసం పోతే అసలు లేవు. మెడికల్ షాప్ కొన్ని ఉన్నాయి కానీ కొన్ని లేవు. నిత్యావసర వస్తువుల కోసం కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఈ వానల్లో, షాపులు తీయక.
చూస్తున్నారు కదా, మళ్ళీ వాన స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా స్టార్ట్, మళ్ళీ బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి మనం కూడా. చూస్తున్నారు కదండి, ఇది పరిస్థితి. బయటకు వచ్చిన పరిస్థితి ఇదే, లోపల ఉన్న పరిస్థితి ఇదే. అక్కడక్కడ మాత్రమే అంగళ్ళు ఉన్నాయి. బయటకు వచ్చి 4-5 దిగలు తిరిగితే తప్ప ప్రయోజన వస్తువులు దొరికేటట్టు లేవు. ఏమన్నా తినడానికి కూడా వేడివేడిగా తిందామన్నా కూడా కష్టమే. బ్రాందీ షాప్కి అయితే దిగులేదులేండి, జనాభా ఎప్పుడూ ఉంటారు, అదైతే ఉంటుంది క్లోజ్ చేయకుండా. చూస్తున్నారు కదా, ఇలాంటి సమస్యలతో ఎంతో మంది ఉన్నారు. మీరు కూడా ఇలాంటి సమస్యతో ఉంటే కామెంట్ చేయండి. వర్షాకాలం మంచిదా, ఎండాకాలం మంచిదా, శీతాకాలం మంచిదా? కొంతమంది అంటుంటారు, అబ్బా విపరీతంగా ఎండలు కాస్తున్నాయి, ఎండలు కాస్తుంటే అంటారు. వాన పడితే వాన పడుతుంది అంటారు, మంచు కురిస్తే మంచు కురిసింది అంటారు అని చెప్పి ఒక్కొక్కటి మాట్లాడుతూనే ఉంటారు ఇలా జనాభా ఎక్కువ మంది. చాలాసార్లు అంటే మా పక్కన వాళ్ళు చూసాం, మనల్ని చూసాం, అబ్బా ఏంది ఈ ఎండలు అసలు విపరీతంగా అసలు తట్టుకోలేకపోతున్నాం అని ఎండల గురించి విపరీతంగా తిట్టుకున్నాం, మాట్లాడుకున్నాం. ఇప్పుడు చూస్తే ఈ వానలు దుమ్ము రేపుతున్నాయి. దేనికి పని కూడా చేయించుకోకుండా, పని చేసుకోలేకుండా సమస్యలకు కూడా గురి చేస్తూ ఉన్నాయి. ఒక్కసారి కాసేపు ఒక గంట 2 గంటల సేపు వర్షం నాన్ స్టాప్గా కురిసి ఆగిపోతే పర్వాలేదండి. అలా కురవడంలే, నాన్ స్టాప్గా పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఒక్కరో ఏదో గ్యాప్ ఇచ్చింది బయటికి వెళ్దాం అనుకుంటే ఆ లోపల మళ్ళీ పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఇలా వర్షానికైతే సందు లేదు. జనాభా బయటికి రావడానికి ఆలోచిస్తున్నారు. కానీ ఇంక తప్పదు కదా, తినడానికో, చేసుకోవడానికో, ఏదో వంట వస్తువులకో, కూరగాయలకో, మందులకో ఏదో దానికి బయటికి రావాల్సిందే, తప్పదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇది మనం ఇస్తున్న అప్డేట్ అండి. చూడండి, చూస్తున్నారు కదా, ఆటోల్లో ఒకరు ఇద్దరు లేదా ఖాళీ ఆటోలు అయితే పోతున్నాయి. జనాభా అయితే బయట ఎక్కడా రోడ్ల మీద తిరగడం లేదు. మీరు రోడ్ల మీద తిరుగుతున్నారా, ఇంట్లో కూర్చో ఉన్నారో తెలీదు. కుదిరితే కామెంట్ చేయండి. వర్షాలు పరిస్థితి మీకు మీ ప్రాంతాల్లో వర్షాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఏందో ఒకసారి అప్డేట్ ఇవ్వండి. మనం ప్రజలకి తెలుస్తుంది. మీరు పెట్టే కామెంట్ వల్ల, మెసేజ్ల వల్ల ఏంటంటే ఇంకొకరికి ఉపయోగపడుతుంది. ఆ కామెంట్ కావచ్చు, ఆ మెసేజ్ కావచ్చు. ఓహో, ఫలానా ప్రాంతాల్లో కూడా వర్షాలు బాగా కురుస్తూ ఉన్నాయి, వర్షం ఎక్కువగా ఉంది, తక్కువగా ఉంది, లేదా ఏంటి పరిస్థితి అనేది కూడా ఒక అవగాహనకు వస్తారు జనాభా.
ఇదేదో బాగుంది. ఆపిల్లు, కమలాలు, దానిమ్మలు అన్నీ ఒక దాంట్లో పోసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ తిరుగుతా అమ్ముకోవచ్చు. ప్రజల వద్దకే పాలన అనేటట్టు. మినీ ఏటీఎం అండి ఇది. చూస్తున్నారా? మినీ ఏటీఎం అది. సదుపాయాలు అయితే అన్ని రకాలుగాను లేవు. వర్షం తీవ్రత స్థాయి అయితే ప్రజల మీద బాగా పడింది, ప్రభావం బాగా చూపిస్తుంది. మామూలుగా ఈ రోడ్లో అసలు సందే ఉండదండి. చూస్తున్నారు కదా, అసలు గ్యాప్ ఉండదు. వెహికల్కి వెహికల్కి అసలు గ్యాప్ ఉండదు. ఒక వ్యక్తి రోడ్డు దాటాలంటే 10 నిమిషాలు ఈజీగా పడుతుంది. ఈ ఒక్కరవే మళ్ళా చూస్తున్నారు కదా, ఈ ఒక్కర రోడ్డు క్రాస్ చేసి అంటే అవతల నుంచి యువతలకి అలా నిలబడుకో ఉండేవాళ్ళు రోడ్డు అవతల నుంచి యువతలకి దాటడానికి 10 నిమిషాలు పడుతుంది. అలాంటి రోడ్డు ఇది. అలాంటి రోడ్లో యువతలకి అవతలకి దాటడానికి కాదు కదా, అసలు ఖాళీగా ఉంది. ఎంత ఖాళీగా ఉందంటే అంత ఖాళీగా ఉంది. చూస్తున్నారా? చూడండి. లైవ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ ఎప్పుడైనా సరే లైవ్ కోసం నేను లైవ్ ఇస్తాను, పైగా అప్డేట్స్ చెప్తాను, ఏంటనేది చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా. ఓకేనండి, నేను మీ శ్రీనివాస్. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. హాయ్ అండి. ఇప్పటిదాకా చూశారు కదా చూపించిన లైవ్ ప్రోగ్రాం. నెల్లూరు జిల్లాకి అవుట్స్కట్స్లో గూడూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో వర్షాలు తీవ్రత స్థాయి అయితే ఇలా ఉంది. మీ ప్రాంతాల్లో ఎలా ఉంది ఏంటి అనేది మీ కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. మీరు తెలియజేయడం అంటే నాకు చెప్పడం అనే కాదు, కామెంట్ అంటే మీరు తెలియజేసే కామెంటు ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. మీ ప్రాంతంలో ఎక్కువ స్థాయిలో ఉందా, తక్కువ స్థాయిలో ఉందా, ఎక్కువ స్థాయిలో నమోదవుతుంది అంటే అన్ని ప్రాంతాల్లోనూ ఇదే విధంగా వర్షపాతం ఉంది అని మాకే కాదు ప్రజలందరికీ తెలుస్తుంది. దానికోసమే ఈ వీడియో చేయడం కూడా. అసలు బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాతావరణం ఎలా ఉంది, అసలు చూడండి ఎడతెరపకుండా వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. చూడండి పడుతూనే ఉంది. ఇలా పడే వర్షంలో ఎంతమంది సమస్యలకు గురవుతున్నారు, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు అనేవి మీ ద్వారా మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటే మెసేజ్ల ద్వారా తెలియజేయండి. మీ ఊరి పేరు కావచ్చు, మీ ప్రాంతం పేరు కావచ్చు, ఎంత స్థాయిలో నాన్ స్టాప్గా పడుతుందా వాన, ఏదైనా గ్యాప్ ఉందా అని తెలియజేయండి. దీన్ని మార్చేలాగా చెయ్యండి. లైకులు కొట్టండి, కామెంట్స్ చేయండి. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, సపోర్ట్ చేసి నేను ఒక మంచి మంచి వీడియోలు, బెస్ట్ బెస్ట్ వీడియోస్ చేసేటట్టు మీకు తెలిసిన ఐడియాస్ కూడా నాకు చెప్పడం వల్ల నేను ఆ వీడియోస్ చేయగలుగుతాను. వ్యాపారం పరంగా కావచ్చు, ఇంక ఏ పరంగా అయినా సరే.
వ్యాపార పరంగా నేను చాలా రకాల వ్యాపారాలు చేస్తున్నాను. ఆ వ్యాపారాల పరంగా నేను ఏ వీడియోలైనా మీకు సపోర్ట్ చేస్తాను. Thank you very much. Bye.